గ్రామ అభివృద్ధియే లక్ష్యంగా పనిచేస్తానని పేర్కొన్న చెన్నారం గ్రామ సర్పంచ్ అభ్యర్థి సవారి అంజలయ్య.
నారాయణపేట జిల్లా కోస్గి మండలం చెన్నారం గ్రామంలో స్థానిక సంస్థ ఎన్నికల్లో భాగంగా మొదటి విడతలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా సవారి అంజలయ్య బరిలో నిల్చొని సర్పంచ్గా ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలంటూ ఇంటింటి ప్రచారాన్ని ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వస్తున్నానని, గ్రామంలో ప్రతి సమస్యను నెరవేరుస్తానని, గ్రామంలోని ప్రతి వార్డులో నీటి సమస్య, వీధి దీపాలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు సీసీ రోడ్స్ సమస్య తీరుస్తానని, అర్హులైన వారికి ఆసరా పింఛను, అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చేలా అధికారులతో మంత్రులతో మాట్లాడి అందరికీ అందే విధంగా కృషి చేస్తానని, రైతులకు లో వోల్టేజ్ లేకుండా కరెంటు వచ్చేలా కృషి చేస్తానని పేర్కొన్నారు. కావున గ్రామ ఓటర్లు ఆశీర్వదించి ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరారు. అనంతరం మాజీ సర్పంచ్ మమతా మల్లేష్ మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలలో గ్రామంలో ప్రతి వార్డులో under ground drainage, C C roads వేసి నీటి సమస్య తీర్చామని, రైతులకు లో వోల్టేజ్ కింద ట్రాన్స్ఫారంలు ఇప్పించారని, పదహారు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేపించామన్నారు. మా అభ్యర్థి సవారి అంజలయ్య ఉంగరం గుర్తుకు ఓటేసి సర్పంచ్గా గెలిపిస్తే అన్ని విధాలుగా తోడుగా ఉండి గ్రామ అభివృద్ధికి పాటుపడేలా చూస్తానని తెలిపారు.
నేను సవరంజల చెన్నారం గ్రామ పంచాయత్ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నాను. నన్ను ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే నన్ను గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. ప్రతి వాడ వాడ అన్నీ చూసి అభివృద్ధి చేస్తా. ఊరు ప్రజలందరినీ అన్ సమానంగా చూసుకొని ఏమి వాడకు ఏమి కావాలన్నా అందరికీ సమానంగా చూసుకొని అభివృద్ధి చేస్తాను. సీసీ రోడ్లైనా పాత అండర్ గ్రౌండ్లు అయినా అన్నీ అభివృద్ధి చేస్తా. ప్రతి వాడకు వీధి లైట్లు, మంచినీటి సౌకర్యం కల్పిస్తాను. వాడ వాడ మంచినీటి బోర్లు వేసి అందరికీ నీటి మంచిగా అందిస్తానని, అందరు పేదవారికి ఇందిరమ్మ ఇండ్లు వచ్చేటట్లు అందరికీ చూస్తా. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఎవరు ఏ ఏ వాడలో లేకున్నా ఆ వాడకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేపిస్తా.
చేస్తాను. ఎవరికైనా పింఛన్ రాని వారికి అందరికీ పింఛన్ వచ్చేటట్లు చేస్తాను, కృషి చేస్తాను. ఇంకా ఎవరు ప్రజలకు సమస్యలు ఏమున్నా అన్నీ నెరవేరుస్తా. ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
నా పేరు మమతా మల్లేష్, చెన్నారం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్గా గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నేను సర్పంచ్గా పనిచేసినాను. పనిచేసినప్పుడు నేను పనిచేసినప్పుడు ప్రజలతో అందరితో మమేకమయ్యి గ్రామ అభివృద్ధి కోసం కృషి చేసిన. ప్రతి వార్డు వార్డులో సీసీ సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, వీధి లైట్లు కానీ, ప్రతి వార్డుకు కరెంటు కొరత లేకుండా చూసుకున్నా. అదేవిధంగా దాదాపు రైతులకు కరెంటు అదే అగ్రికల్చర్ సంబంధించిన కరెంటు కొరత లేకుండా ఇరవై ఐదు ట్రాన్స్ఫార్మర్లకు ఇప్పించిన, పదహారు ఇండ్లు ఇందిరమ్మ పథకం కింద పదహారు ఇండ్లు మంజూరు చేయించినాం. ఇంకా పేదలు మిగిలి ఉన్నారు, వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇండ్లు వచ్చేటట్టుగా మా అభ్యర్థిని ఉంగరం గుర్తు కోటేసి గెలిపిస్తే మా అభ్యర్థి ద్వారా మేము వచ్చేటట్టుగా సా కృషి చేస్తాం. అదేవిధంగా ఇంకో కొన్ని ఎనిమిదో వార్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సీసీ రోడ్లు మిగిలినాయి. ప్లస్ వా వీధి వార్డు వార్డులల్లో మంచినీటి కొరత ఉంది కొంచెం, అవి కూడా బోర్ల ద్వారా బోర్లు వేయించి నీటి కొరత తీరేటట్టుగా ఇది చేస్తాం. మా గ్రామంలో ఆంజనేయ స్వామి టెంపుల్లకు డెవలప్మెంట్ కోసమని ప్రభుత్వంతో మాట్లాడి అభివృద్ధి విధంగా చర్యలు తీసుకుంటాం. గత ప్రభుత్వంలో మా గ్రామ పంచాయతీ ఆదర్శ గ్రామంగా స్వచ్ఛ భారత్ కింద డిస్టిక్ లెవెల్ అవార్డు తీసుకున్నాము, మండల లెవెల్ అవార్డు తీసుకున్నాము, రాష్ట్ర స్థాయి అవార్డు కూడా తీసుకున్నాము, జిల్లా జాతీయ స్థాయి అవార్డు కోసం కూడా పోటీలో ఉన్నాము. ఇంకేం చెప్తా, మా అభ్యర్థి సవారి అంజలయ్య గారి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే మేము దగ్గరుండి యువకులకు, మహిళలకు అన్ని రకాలుగా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు డైరెక్ట్గా అందజేస్తామని, మరియు స్కూ విద్య ఊళ్ళో మా ఊళ్ళో నాణ్యమైన విద్య అందించే విధంగా చర్యలు తీసుకుంటామని గ్రామ ప్రజలను కోరుతున్నాము.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం.
సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.